చూడొచ్చు. ఇది ఒక G plus two semi commercial building అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, పటమటలో వస్తుంది. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండిద్దండి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి నూట డెబ్బై రెండు గజాలు అయితే వస్తుందండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. థర్టీ ఫీట్ రోడ్ అయితే మనకు ఉంటుంది వెస్ట్ ఫేసింగ్. మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్ ఇదేనండి. మనకి బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి, సోనా విజన్ దగ్గరలో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనం లోపల చూద్దామండి ఒకసారి. సెమీ కమర్షియల్ అండి, షర్ట్ షాప్స్ ఉన్నాయి ముందు ముందర చూడొచ్చు. జీ ప్లస్ టూ అండి ఇది. పైన వచ్చేసి మనకి house లాగా వస్తుంది, చూడొచ్చు వీడియోలో. ఇదైతే మనకి ప్రజెంట్ bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయలు అండి. అంటే మనకి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షలు పడుతుంది. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి.